చెరువులు, కాల్వలు, నాలాలు కబ్జాలు చేసి రియల్ ఎస్టేట్ వెంచర్లు వేసే వాళ్ళని చూసాం. కానీ ఒక మహానుభావుడు ఉన్నాడండి, ఏకంగా సముద్రానికే టెండర్ పెట్టేశాడు. తీరం గుండెల్లో కోత పెడుతున్నాడు. సముద్రాన్ని కబ్జా చేసి బీచ్ ని చెరబట్టి రిసార్ట్లు నిర్మించడానికి ప్లాన్ చేస్తున్నాడు. ఏకంగా సముద్రాన్ని మింగేస్తున్న ఆ ఘనుడి ఘనకార్యంతో Bapatla ఒక్కసారిగా ఉలిక్కిపడింది. అసలేం జరుగుతుందో చూద్దాం. బీచ్ వ్యూ రిసార్ట్స్ ఆలసిస్తే ఆశాభంగం, భలే మంచి చౌక బేరం, త్వరపడండి బాబు అంటున్నారు రియల్టర్లు. అయితే అసలు కథ తెలిస్తే మాత్రం మీరు అవాక్కవ్వడం గ్యారంటీ. Bapatla, చీరాల మండలాల్లో రెచ్చిపోతున్నారు రియల్టర్లు. సముద్ర తీరంలో అనుమతి లేకుండా ఇష్టారాజ్యంగా రిసార్ట్స్ నిర్మాణం చేపడుతున్నారు. నిబంధనలకి విరుద్ధంగా సముద్ర తీరంలో ప్రొక్లైనర్లతో పనులు చేస్తున్నారు. సముద్రం అంచు వరకు ఇష్టారాజ్యంగా బండరాళ్లు వేస్తున్నారు. సముద్రాన్ని పూడ్చేసి కబ్జా చేయాలని చూస్తున్నారు. అక్రమ నిర్మాణాలకు అడ్డు చెప్పిన వారిపై దౌర్జన్యానికి దిగుతున్నారు రియల్టర్లు. ప్రభుత్వ అధికారులు ఇప్పటికైనా స్పందించాలంటూ విజ్ఞప్తి చేస్తున్నారు స్థానికులు. సో ఇక్కడ ఫోటోలో ఉన్న పెద్ద మనిషిని చూసారుగా, ఇతని పేరు బుర్ల వెంకట్రావు. Bapatla చీరాల దగ్గరున్న విజయలక్ష్మీపురం అడవి గ్రామాల సరిహద్దుల్లో సముద్ర తీర ప్రాంతానికి టెండర్ పెట్టేశాడు ఈ పెద్ద మనిషి. ఈ విషయాన్ని స్థానికులే స్వయంగా చెప్తున్నారు. ఏకంగా సముద్ర తీరంలోనే బండరాళ్లు వేసేసి అక్కడ రిసార్ట్ల నిర్మాణానికి పూనుకున్నాడు. దీంతో చుట్టుపక్కల గ్రామాల ప్రజలు అక్కడికి చేరుకుని పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు.
ఈ బుర్రల వెంకట్రావు అనే అతను ఈ చెరువులు తవ్వేసి ఆ కాలువ పూర్తి చేసి ఇటు డైరెక్ట్ గా సముద్రంలో కలిపేశాడు. ఇక్కడ నుంచి రిసార్ట్లు, ఇక్కడ అపార్ట్మెంటు, ఆ చెరువులు, గుంటలు, ఈ సముద్రం మట్టి అంతా తీసుకెళ్ళడం, పో పూసుకోవటం, అదంతా మట్టి అంతా లెవెల్ చేసుకోవటం, ఇక్కడ మళ్ళీ రోడ్డు వేయటం, దాదాపు మీటర్ కూడా లేదు. అక్కడ దాకా మట్టి మట్టి పోసి రోడ్డుకు రోడ్డు తెచ్చి ఇదిగో ఇక్కడ మళ్ళీ మార్క్ వేసాడు. ఇక్కడ దాకా నాది నాది స్థలం అని ఆ పైపు కూడా బుర్రల వెంకట్రావు నాటించింది. ఇక్కడ దాకా ఉంది, ఇంకా కొద్ది సముద్రంలోనే ఉంది మాది అని చెప్పి ఆ మార్క్ కూడా వేశారు.
సముద్రానికి టెండర్ పెట్టడమే కాకుండా పనిలో పనిగా అక్కడే ఉన్న ఒక కాల్వను కూడా పూర్తి చేశాడు ఈ రియల్టర్ రాబోతు. దీంతో పోలీసులతో పాటు కలెక్టర్ కి కూడా కంప్లైంట్ చేశారు స్థానికులు. విషయం తెలిసిన కలెక్టర్ చాలా సీరియస్ గా రియాక్ట్ అయ్యారు. ఆర్డీఓ గ్లోరియాని అక్కడికి పంపించి విచారణ చేపట్టమని చెప్పారు. ఇక బుర్ల వెంకట్రావు ఆగడాలకి అడ్డుకట్ట వేయాలని స్థానికులు డిమాండ్ చేస్తూ ఉన్నారు.
విజయలక్ష్మీపురం ఈపురుపాలెం స్ట్రైట్ గేట్ కాలువ పూర్తి బుర్ర వెంకటరావు గారు పూర్తి చేస్తున్నారని అర్జీ పెట్టాం కదా సార్. కాలువ పూర్తి చేస్తున్నారండి ఇక్కడ.
ఇప్పుడు దానాపేట ఇటు విజయలక్ష్మీపురం మధ్యలో కాలువ, ఈపురుపాలెం స్ట్రైట్ కట్ కాలువ ఉందండి. ఇక్కడ దా సముద్రంలో కలిసేది, దాన్ని పూర్తి చేస్తున్నారని చెప్పి మేము ఇటీవల ఒక పదిహేను రోజులు ఇరవై రోజుల కింద మీకు అర్జీ ఇచ్చాం కదా సార్. అది ఇవాళ వచ్చేసరికి నైట్ నైట్ పెట్టి రెండు జేసీబీలు, ఆయా నాలుగు ట్రాక్టర్లు పెట్టి పెద్ద పెద్ద కొండరాలు తీసుకొచ్చి ఉండా కాలువ కూడా అంతకుముందు ఒక ముప్పై మీటర్లకు ఉండేదండి. ఆ ముప్పై మీటర్లు కూడా మొత్తం పూర్తి చేశాడండి.
అసలు ఈ ప్రాంతం మీద బుర్ల వెంకట్రావు కన్ను ఎందుకు పడింది? సముద్ర తీరాన్ని కూడా కబ్జా చేసేందుకు అతగాడు ఎందుకు తెగించాడు? దీనిపై స్థానికులు చెప్తున్న కారణాలేంటో ఇప్పుడు చూద్దాం. పర్యాటక ప్రాంతంగా మారిపోయింది ఇప్పుడు సూర్యలంక ఏరియా మొత్తం. సూర్యలంక టు రామాపురం బీచ్ చాలా ఫేమస్ టూరిస్ట్ స్పాట్ గా మారింది. హైదరాబాద్ తో సహా వివిధ ప్రాంతాల నుంచి టూరిస్టులు ఇక్కడికి వస్తున్నారు. ప్రీ వెడ్డింగ్ షూట్స్ కావచ్చు, అలాగే కంపెనీ మీటింగ్స్ తో ఈ ప్రాంతం ఎప్పుడు చూడు కిటకిటలాడుతూ కనిపిస్తోంది. సూర్యలంకలో గవర్నమెంట్ రిసార్ట్స్ కి భలే మంచి గిరాకీ ఉంది. వాటిలో రూమ్లు దొరకడం చాలా అంటే చాలా కష్టం. దీంతో ఇప్పుడు ఈ ప్రైవేట్ రిసార్ట్లు పుట్టగొడుగులా పుట్టుకొస్తున్నాయి. దీంతో ఈ ఏరియాపై బుర్ల వెంకట్రావు కన్నుపడింది. రిసార్ట్లు కడితే బిజినెస్ బ్రహ్మాండంగా ఉంటుందని భావించి ఏకంగా సముద్ర తీరానికే టెండర్ పెట్టేశాడని చెప్తున్నారు లోకల్స్. ఇలా బీచ్లను కూడా కబ్జా చేసి రిసార్ట్లు కడుతున్నారని వాపోతున్నారు వాళ్ళు.